అన్నా చెల్లెల లేఖాస్త్రాలు అయితే కనుక గడిచిన 10 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ప్రజలందరూ ఎంతో ఉత్సాహంగా ఎదురు చూశారు. కానీ వీళ్ళిద్దరి మధ్యలో లేఖల మధ్యలో తల్లి విజయమ్మ గారు రాసిన లేఖ జగన్మోహన్ రెడ్డికి అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు ఉద్దేశించి ఆమె రాసిన లేఖ ఎలా చూడాలంటారు దీన్ని? అసలు
అవినీతితో సంపాదించిన డబ్బు ఎలా పంచుకోవాలో అర్థం కాని పరిస్థితి. మరి రాష్ట్రంలో ఇప్పుడు నిన్న మొన్న సోషల్ మీడియాలో చాలా మంది పెట్టారు, ఫలానా ఆయనకి 12 మంది, ఫలానా ఆయనకి 8 మంది ప్రధానులుగా చేసిన వాళ్ళని, ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళకి ఎంతో మంది పిల్లలున్నా కూడా ఏదైతే వాళ్ళ సంపాదన ఉందో కష్టార్జితంగా సంపాదించిన సంపాదన కాబట్టి ఆ రోజు నీతి నిజాయితీగా పంచుకోవడం, బయటికి రాకుండా ఉండటం, అన్నలు చెల్లెళ్ళు ఆప్యాయతగా ఉండటం రాష్ట్రంలో చూస్తున్నాం. మరి ఇవాళ వైఎస్ఆర్ గారి ఫ్యామిలీ చూస్తే అరాచకాన్ని పరాకాష్ఠ నిలబడ్డారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించిన ప్రతి పైసా కూడా ఈ రాష్ట్ర పేద ప్రజల దగ్గర నుంచి దోచుకుంది. మరి ఒక్కగానొక చెల్లెలు ఆ రోజు మరి నువ్వు ఢిల్లీ పెద్దలను ఎదిరించి నేను సొంత పార్టీ పెట్టానన్నావు, నిన్ను జైల్లో వేశారు. మరి అలాంటప్పుడు నీ తల్లి కానీ నీ చెల్లి కానీ నీ పార్టీ నిలబెడతాం కోసం కష్టపడ్డారు, రాష్ట్రం మొత్తం తిరిగారు. ఆమె కూడా వ్యయ ప్రయాసాలకు ఓర్చి రాష్ట్రం మొత్తం తిరిగి నీ పార్టీని కాపాడటం జరిగింది. అంతేకాదు మరి రాజశేఖర రెడ్డి గారికి ఆయన గర్భంలో జన్మించారు మీ ఇద్దరు, నువ్వు పెద్దవాడివి, నీకంటే చిన్నదామా చెల్లెలు. మరి సహజంగా ఆమెకి ఎంత ఇవ్వాలో ఎంత వాటా వస్తుందో ఇవ్వాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. మరి వాళ్ళు చూస్తే వీళ్ళు ఎలా ఉందంటే రాష్ట్రంలో అదొక పెద్ద సెన్సేషన్ లా చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళ ఆస్తుల గురించి. ఇవాళ వాళ్ళ అమ్మ కూడా మరి అటు కొడుక్కి చెప్పలేక ఇటు కూతురికి చెప్పలేక ఏదైతే భర్త పోయి బాధలో ఉంటారో ఆమె కూడా చెప్తున్నా, ప్రశాంతంగా గడపాల్సిన ఈ వయసులో ఈ పిల్లల గొడవలు చూసుకొని ఆమె కూడా బాధపడే పరిస్థితి. మనవడు మనవరాళ్ళ పెళ్లిళ్ళు జరుగుతున్న ఈ సందర్భంలో ఈ వయసులో కూడా వీళ్ళ ఆస్తుల గొడవలు చూస్తుంటే ఓ రకంగా వీళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయి, వీళ్ళు అనే అందరూ అని చెప్పలేము కానీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అనే ఆయన మనస్తత్వం ఎలా ఉంటుంది. కుటుంబ సభ్యులే అధికారం కోసం కుటుంబ సభ్యులు ఏమైనా చేయొచ్చు, అదే అధికారం డబ్బుల కోసం కుటుంబ సభ్యుల్ని వదులుకోవటానికైనా సిద్ధపడవచ్చు. మరి ఇంతటి శాడిజమైన మనస్తత్వం కలిగినటువంటి ఒక వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఆ రోజు అధికారం కోసం సొంత కుటుంబ సభ్యులు ఏం చేశారో రాష్ట్రం మొత్తం చూశారు. ఆ కేసులు ఎక్కడి దాకా వెళ్ళి ఏమేం జరిగినాయి. మరి సొంత బాబాయ్ కూతురు కావచ్చు, ఇవాళ ఢిల్లీ స్థాయిలో ఒక చెల్లెమ్మ, నీ చెల్లెమ్మ ఢిల్లీ స్థాయిలో నీ మీద పోరాటం చేసి తన తండ్రికి జరిగిన అన్యాయం, తన తండ్రి ఏ విధంగా అయితే చంపబడ్డాడో దాన్ని నిజానిజాలు తెలిసి దోషుల్ని శిక్షించాలని చెప్పేసి ఢిల్లీ స్థాయిలో పోరాటం చేసిన పరిస్థితి. కేవలం ఈ కుటుంబం అనే అనాల్సో మరి జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతమో తెలియదులే కానీ పదవి కోసం కానీ డబ్బుల కోసం కానీ ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటాడు అనే దానికి నిదర్శనంగా జరుగుతుంది. మరి ఇవాళ విజయమ్మ గారు ఉన్నారు, అంటే బిడ్డకి చెప్పలేరు, ఇటు ఆడబిడ్డకి చెప్పలేరు.
అంటే ఇప్పుడు ఆ రాసిన లేఖలో ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే కనుక, అన్యాయం జరిగిన బిడ్డ వైపు నిలబడటం తల్లిగా నా విధి అంటూ ఆమెను పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి నా బిడ్డ షర్మిలకు అన్యాయం చేశాడు అంటూ పరోక్షంగా ఆమె చేసిన వ్యాఖ్యలు అలాంటి అర్థమే వస్తున్నాయి. ఎలా చూడాలంటారు? అంటే సొంత కొడుకే మంచివాడు కాదు అని చెప్పి తల్లి చెప్తుందని భావించవచ్చు అంటారా?
నూటికి నూరు పాళ్ళు అంతే కదా. ఇప్పుడు ఆమె జగన్మోహన్ రెడ్డి గారిని వదిలిపెట్టి వెళ్ళిపోయింది, ఎప్పుడో వెళ్ళిపోయింది, షర్మిల గారితోనే ఉంటుంది. ఇవాళ ఆడబిడ్డకు అన్యాయం జరిగింది కాబట్టి ఏం చెప్పలేక, ఏమన్నా చెప్తే మళ్ళీ ఆమె పోతున్న కారుకి టైర్లు ఎక్కడ ఊడిపోతాయి అని చెప్పి ఆమె భయం. ఒకసారి కొత్త విషయంగా జరిగిన విషయం ఇది.
కొత్త విషయం ఏంటి?
2019 ఎన్నికల సమీపం వస్తున్న సందర్భంలో ఆమె విజయమ్మ గారు ప్రయాణిస్తున్న కారు, కొత్త కారు,
19 24
24 ఎన్నికల ముందు సమీపిస్తున్న సమయంలో ఆమె ప్రయాణిస్తున్న కొత్త కారు, కారు పేరు కూడా ఇది ఉంది, మొన్న ఫోటో కూడా చూశాను నేను, చాలా మంచి కారు, పెద్ద కారు, కొత్తది, 2 టైర్లు ఊడిపోయిన పరిస్థితి చూసాం. కాబట్టి ఆమె కూడా ఆచితూచి మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి డైరెక్ట్గా బాబు నువ్వు చేస్తున్న తప్పు నాయన, నీ చెల్లెలకి నువ్వు న్యాయం చేయవని చెప్పేసి చెప్పలేక రాజశేఖర రెడ్డి గారి అభిమానులకి లేఖ రాస్తే ఏం చేస్తారు? రాజశేఖర రెడ్డి గారి అభిమానులు వాళ్ళు కూడా మాయలోనే ఉన్నారు, వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి మాయలోనే ఉన్నారు. ఇవాళ ఏదంటే రాజశేఖర రెడ్డి బిడ్డ గడ్డ అని ఆయన చెప్పుకొని వెళ్తున్నారు తప్ప ఆ యొక్క రాజశేఖర రెడ్డి గుర్తింపు షర్మిల గారికి రాలేదు. వస్తే బాగుంటుందేమో. ఆ యొక్క క్రెడిట్ ఆయన ఆ రోజు ఏదో చేశారు, ఒకటి రెండు మంచి పనులు, అప్పుడు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాం, ఆ పనుల యొక్క క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి లాక్కున్నారు తప్ప షర్మిలమ్మకు రాలేదు. కాబట్టి ఆమె విజయమ్మ గారు ఏదైతే ఉందో ఈ జరుగుతున్న పరిణామాల్లో రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కానీ లేదా ఈ రాష్ట్ర ప్రజలకు కానీ ఏదో ఒకటి ఒక తల్లిగా రాజశేఖర రెడ్డి గారి భార్యగా ఆమె ఏదో సమాధానం చెప్పాలనిపించింది కాబట్టి అన్యాయం జరిగింది నా బిడ్డకనే డైరెక్ట్ చెప్తుంది. ఇంకా అంటే అన్యాయం చేసింది ఎవరు? వేరే వాళ్ళు ఎవరు కాదు, వేరే రాజకీయ పక్షాల వాళ్ళు కాదు, వేరే రాష్ట్రం వాళ్ళు అంతకంటే కాదు, సొంత బిడ్డ.
మా అబ్బాయే మా చెల్లెలకి అన్యాయం చేస్తున్నాడు అని చెప్పేసి రాష్ట్ర ప్రజలు గ్రహించుకోండి అని చెప్పేసి ఎవరైతే సీనియర్ నాయకులు అటు వైసీపీలో ఉన్నా అటు కాంగ్రెస్లో ఉన్నా వాళ్ళకి ఆమె చెప్పుకునే ప్రయత్నం చేశారు, తప్పులేదు దాంట్లో.
సరే, ఇదంతా ఒక ఎత్తు. ఎప్పుడో 15 ఏళ్ల క్రితం చనిపోయిన వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం మీద చంద్రబాబు చేయించాడని మాకు అనుమానం ఉంది అంటూ విజయసాయి రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏదైతే కనుక షర్మిల గారి లేఖలో ప్రస్తావించారో ఆమె వైవి సుబ్బారెడ్డి, కేవీపీ రామచంద్రరావు, అలాగే ఆడిటర్ గా పనిచేసిన విజయసాయి రెడ్డి వీళ్ళందరూ స్పందించాలని కోరుకుంటున్నారని చెప్పి ఆమె మాట్లాడిన తర్వాత, ఆమె లేఖ విడుదల చేసిన తర్వాత, షర్మిల గారి లేఖ విడుదల చేసిన తర్వాత విజయసాయి రెడ్డి ప్రెస్ మీట్ లో ఈ వ్యాఖ్య అయితే చేశారు. మరి దాన్ని ఎలా చూడాలంటారు? దీని మీద ఇంకా లోతుగా విచారణ జరగాలని మేము కోరుకుంటున్నాం అన్నారు కదా. మరి గడిచిన 5 సంవత్సరాలు ఈ టాపిక్ గురించి ఎందుకు మాట్లాడలేకపోయారు ysrcp మా నాయకులు? వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణం గురించి ఎందుకు మాట్లాడలేకపోయారు అనుకోవచ్చు అంటారు?
అసలు ఇప్పుడు అది ఏ సందర్భం అని చెప్పేసి మీరు రాజశేఖర రెడ్డి గారి మరణం గురించి మాట్లాడుతున్నారు. జరుగుతున్న పరిణామాల్లో మీకు చేతైతే ఏదో ఒకటి చెప్పాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాల్సిందే, ఇవ్వలేదు, ఇస్తారు, ఇవ్వకపోతారు, అవన్నీ వాళ్ళ కుటుంబ విషయాలు. అసలు వాస్తవానికి దానికి రాష్ట్ర ప్రజలకు సంబంధం లేని విషయం. ఇప్పుడు ఈ విజయసాయి రెడ్డి అనే ఆయన షర్మిలమ్మ చేస్తున్న పనులు బట్టి రాజశేఖర రెడ్డి గారి మరణంలో ఎవరిదో హస్తం ఉందని చెప్పి చెప్తున్నారు. మీరు 5 ఏళ్లు 151 మంది ఎమ్మెల్యేలతోటి జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన మీ నాయకుడు అధికారంలో ఉన్నారు. మీరు రాష్ట్రంలో 22 మంది ఎంపీలుగా గెలిచారు, రాజ్యసభ ఎంపీలు ఉన్నారు, రౌడీలు ఉన్నారు, గూండాలు ఉన్నారు, కేడీలు ఉన్నారు. మీ ఇంతమంది ఏం చేశారు? ఈ విజయసాయి రెడ్డి ఢిల్లీలో మోడీ అమిత్ షా కాళ్ళు పిసుకుతా కూర్చోపోతే ఈ విజయసాయి రెడ్డి అనే వ్యక్తి 5 ఏళ్లు ఢిల్లీలో మోడీ అమిత్ షా కాళ్ళు పిసుకుతా కూర్చోపోతే అప్పుడు ఎందుకు మాట్లాడలేదు మీరు ఈ మాటలు? 5 ఏళ్లలో రాజశేఖర రెడ్డి గారి మరణం మీద అనుమానాలు ఉన్నాయి, వివేకానంద రెడ్డి గారి మరణం మీద అనుమానాలు ఉన్నాయి. వీటి అన్నిటి గురించి మళ్ళీ ఒకసారి సిబిసిఐడి ఎంక్వైరీ చేద్దామని చెప్పేసి మీరు ఈ 5 ఏళ్లలో ఎందుకు మాట్లాడలేకపోయారు? ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత మీ మీద వాళ్ళేదో కుటుంబాసుల గురించి షర్మిల ఆమె ఏదో మాట్లాడుతుంటే ఆ షర్మిల మాట్లాడిన దాంట్లో రాజశేఖర రెడ్డి గారి మరణం గురించి చంద్రబాబు నాయుడు గారు హస్తం ఉంది, ఆయన హస్తం ఉందని చెప్పి ఇవాళ మాట్లాడుతూ ఇంతకంటే హాస్యాస్పదం లేదు, ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు.
వైఎస్ షర్మిల చంద్రబాబు నాయుడు వదిలిన విషపు బాణం అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న కామెంట్స్ ఎలా చూడాలంటారు దీన్ని అసలు?
షర్మిల ఇవాళ ఎక్కడున్నారు? కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఆమె. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆమె హోదాలో ఆమె చేసిన ప్రయత్నాలు ఆమె చేస్తున్నారు. మీరు ఇదే షర్మిల గారిని ఒకసారి మీరు జైల్లో ఉన్నప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి విషపు బాణంగా వదిలారు. ఆ రోజు విషపు బాణంగా వాడుకొని చంద్రబాబు నాయుడు గారిని ఏకిపారేసి రాష్ట్ర రాజకీయాల్లో మేము తప్ప ఇంకోళ్ళు లేరని చెప్పేసి ఇదే షర్మిల గారు రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేసినప్పుడు అప్పుడే బాణం అయ్యారామా? అప్పుడు రామ బాణం అయ్యారా? ఇప్పుడు విష బాణం అయ్యారా?
అప్పుడు విషపు బాణం మీరు వదిలారు, ఇప్పుడు వాస్తవాలు తెలుసుకొని రామబాణంగా మారి మీకు గుచ్చుకుంటున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి అవసరాన్ని బట్టి సందర్భాన్ని బట్టి మీరు ఎన్ని మాటలు చెప్పినా కూడా వాస్తవాలు ప్రజలందరికీ తెలుసు. ఆ రోజు నా అన్న బాగుండాలి అని చెప్పేసి ఆయన చేసిన తప్పిదాలు మొత్తాన్ని దాచిపెట్టడం కోసం రాష్ట్రం మొత్తం తిరిగారు షర్మిల గారు. ఇవాళ ఆ అన్న ఎంతటి దుర్మార్గుడో, ఆ అన్న పక్కన ఉన్నటువంటి విజయసాయి రెడ్డి, సజ్జలాలు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అంబటి రాంబాబు, బొత్స సత్య వీళ్ళందరూ ఎలాంటి దుర్మార్గులో తెలుసుకొని ఇవాళ ఆమె వేరే పార్టీలోకి వెళ్ళి మిమ్మల్ని దుమ్మెత్తి పోస్తూ మీరు చేస్తున్నటువంటి అరాచకాలను ఎదుర్కొంటున్నారు. ఒక పక్కన డబ్బులు కాడ విషయం వస్తే మీ ఆస్తి గొడవలు అది వేరే విషయం. ఇవాళ షర్మిల చంద్రబాబు నాయుడు ఎట్ట వదులుతారు? ఆమె తెలుగుదేశం పార్టీలోకి వచ్చి జాయిన్ అయ్యారా? లేదు. ఇంకేదన్నా అసలు ఎలాగా మేమేమన్నా ఆమెను గెలిపించడం కోసం ఆమె నుంచి ఉన్నటువంటి కడప పార్లమెంట్ అభ్యర్థిని నుంచోబెట్టకుండా షర్మిల గారికి సపోర్ట్ చేశామా? లేదు. అసలు ఇంకా ఏ రకంగా మీరు చెప్పగలుగుతారు ఇలాంటి విషయాలు? ఇది చౌకబారు రాజకీయం. ఈ మాట్లాడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తలకాయ లేని మాటలు తప్ప తలాతోక ఉన్న మాటలు ఎవరైతే ఇలాంటి వ్యక్తులు ఇలాంటి మాటలు మాట్లాడరు.
Thank you.